ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన ఫోన్ కాల్ గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
పైకి చూస్తే ఇది ఒక భవనం గురించి జరిగిన వాదనలా అనిపిస్తోంది. కానీ దాని లోతుకు వెళితే ఒక సమాజం యొక్క ఆశలు, ఆకాంక్షలు,
నాయకత్వంపై నమ్మకం.
అవును, ఇలా ఎన్నో విషయాలు ఇందులో ముడిపడి ఉన్నాయి.
నిజమే. ఇది కేవలం ఒక ఆస్తికి సంబంధించిన గొడవ కాదు. అస్సలు కాదు.
మరి ఏంటి?
ఒక కమ్యూనిటీ తన భవిష్యత్తును ఎలా చూస్తుంది, ఆ భవిష్యత్తు కోసం కేటాయించిన వనరులను ఎలా వాడుకోవాలి అనే దానిపై రెండు విభిన్న దృక్కోణాల మధ్య జరుగుతున్న సంఘర్షణ ఇది.
మన చేతిలో ఉన్న సోర్స్, అంటే ఈ ఫోన్ కాల్, ఈ సంఘర్షణను చాలా స్పష్టంగా చూపిస్తుంది.
అవును.
సరే, ఆ సోర్స్ వివరాల్లోకి వెళ్తే మన విశ్లేషణకు ఆధారం ఒక ఫోన్ సంభాషణ.
ఒకవైపు వన్నాడి రమేష్, గురునాథ్, కొంగలపాండు.
వీళ్ళంతా ఆందోళన చెందుతున్న కురుమ సంఘ సభ్యులు అన్నమాట.
సరిగ్గా. మరోవైపు కురుమ సంఘం విద్యార్థి హాస్టల్ ట్రస్ట్ సభ్యుడు, మాజీ న్యాయవాది అయిన కేజీ కృష్ణమూర్తిగారున్నారు.
చర్చ జరుగుతున్నది దొడ్డి కొమరయ్య ఆత్మగౌరవ భవనం గురించి. ఇది హైదరాబాద్లో చదువుకునే కురుమ విద్యార్థుల కోసం కట్టింది.
అది వెనుకబడిన తరగతుల సంక్షేమ నిధులతో, అంటే ఒక నిర్దిష్టమైన ఉద్దేశంతో కట్టారు.
అక్కడికే వస్తున్నాను. ఆ ఉద్దేశం పక్కకు వెళ్తోందనేదే అసలు సమస్య. ఈ భవనాన్ని నారాయణ విద్యాసంస్థలకు లీజుకు ఇవ్వాలని ట్రస్ట్ నిర్ణయం తీసుకుంది.
అక్కడే ఈ వివాదమంతా రాజుకుంది.
అవును. సరే, ఈ ఫోన్ కాల్ను మనం కొంచెం లోతుగా విడమరిచి చూద్దాం. ఈ వాదనలోని ప్రతి అంశాన్ని పరిశీలించి అసలు ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
మంచిది.
అంటే ఆ భవనం అసలు ఉద్దేశ్యమేమిటి? దాన్ని లీజుకు ఇవ్వడానికి దారితీసిన పరిస్థితులేంటి? ఇది నిజంగా ఆ సంఘానికి మేలు చేస్తోందా లేదా దారి తప్పిస్తోందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుదాం.
కాల్ మొదలవ్వడమే చాలా సూటిగా మొదలవుతుంది.
అవును, ఏమాత్రం పీటిక లేకుండా.
వన్నాడి రమేష్ గారు ఏమాత్రం సంకోచించకుండా నేరుగా పాయింట్కొస్తారు. సార్, ఇది కురుమ విద్యార్థుల కోసం కట్టిన హాస్టల్ కదా, మరి దాన్ని అద్దెకెందుకిస్తున్నారు అని.
ఆ తర్వాత ఇంకా సూటిగా, అద్దెలతో బతకమనే ప్రభుత్వం మనకు ఈ భవనం ఇచ్చిందా అని అడుగుతారు.
ఆ ఒక్క ప్రశ్నతో మొత్తం సంభాషణకు ఒక నైతిక, భావోద్వేగ పునాది పడింది.
ఆ ప్రశ్నలో ఆవేదన ఉంది, ఆగ్రహం కూడా ఉంది. అది కేవలం ఒక ప్రశ్న కాదు, అదొక ఆరోపణ. ఇక్కడ కమ్యూనిటీ సంస్థలు తరచుగా ఎదుర్కొనే ఒక క్లాసిక్ డైలమా మనకు కనిపిస్తోంది. ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఒక ఆస్తినిస్తుంది, కానీ
దాన్ని నడపడం, నిర్వహించడం అది చాలా పెద్ద సవాలు.
అవును, దానికి వనరులు కావాలి, సమయం కావాలి, సరైన ప్రణాళిక, నిబద్ధత కావాలి.
కృష్ణమూర్తిగారి సమాధానం కూడా సరిగ్గా ఇదే పాయింట్ మీద ఉంటుంది కదా.
అవును, ఆయన చాలా సింపుల్గా, ప్రాక్టికల్గా జవాబిచ్చారు. హాస్టల్ను మనం సొంతంగా నడపడం వీలు కాదు అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పారు.
పడలేదని కూడా అన్నారు.
అంటే ఆయన చెప్పేది ఏమిటంటే, ఒక ఖాళీ భవనం వల్ల ఎవ్వరికీ ఉపయోగం లేదు. దాన్ని లీజుకు ఇవ్వడం ద్వారా కనీసం ఆదాయమైనా వస్తుంది.
ఆ డబ్బుతో సంఘానికి వేరే పనులు చెయ్యొచ్చు అనేది ఆయన వాదనలా ఉంది.
అదే ఆయన ఉద్దేశం. కానీ ఈ లాజిక్తో కాల్ చేసిన వాళ్ళు ఏ మాత్రం ఏకీభవించరు. వాళ్ల దృష్టిలో ఇదంతా ఒక సాకు మాత్రమే.
అక్కడే సంభాషణ వేడెక్కుతుంది. వాళ్లు ఈ సమాధానంతో అస్సలు సంతృప్తి చెందరు.
వెంటనే ఒక పాత ఉదాహరణను బయటికి తీస్తారు.
మన్సూరాబాద్లోని శ్లోకా స్కూల్ బిర్లా ఓపెన్ మైండ్స్, అదొక పాత ఒప్పందం.
అవును, దాన్ని ప్రస్తావించి వాళ్ళు సూటిగా అడుగుతారు, సరే, ఆ ఒప్పందం ద్వారా ఇప్పటి వరకు ఎంతమంది కురుమ విద్యార్థులకు సీట్లిచ్చారు అని.
ఏ ప్రాతిపదికన ఇచ్చారు, ఆ లిస్ట్ బయట పెట్టండి అని డిమాండ్ చేస్తారు.
ఇది చాలా తెలివైన ఎత్తుగడ. ఎందుకంటే వాళ్ళు ఈ ఒక్క ఒప్పందాన్ని మాత్రమే ప్రశ్నించడం లేదు. ట్రస్ట్ యొక్క గత చరిత్రను, వాళ్ల ట్రాక్ రికార్డును నిలదీస్తున్నారు.
అంటే ఇప్పుడు ఇస్తున్న హామీలను మేము ఎలా నమ్మాలి?
సరిగ్గా. గతంలో ఇచ్చిన హామీల గతి ఏమైంది అని అడగడమే దీని వెనుకున్న ఉద్దేశ్యం. నమ్మకమనేది పూర్తిగా దెబ్బతిన్నప్పుడు ఇలాంటి ప్రశ్నలే వస్తాయి.
నిజమే. కృష్ణమూర్తిగారు నారాయణ సంస్థ 20% సీట్లు ఇస్తుందని చెప్పగానే
రమేష్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అదంతా ఫేక్ సార్ అని కొట్టిపారేస్తారు.
ఆ మాటలో ఎంత అపనమ్మకముందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే వాళ్ళ దృష్టిలో ఈ 20% అనేది కేవలం ఒప్పంద పత్రాలపై అందంగా కనిపించే ఒక అంకె.
ఆచరణలో అది సున్నా అని వాళ్ల గట్టి నమ్మకం.
ఇక్కడ మనం గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే, ఇది కేవలం భావోద్వేగంతో చేస్తున్న వాదన కాదు. వాళ్ళు ఆధారాలు అడుగుతున్నారు.
అవును, బిర్లా ఓపెన్ మైండ్స్ లిస్ట్ పెట్టండి అని అడగడం ద్వారా
వాళ్ళు చెప్పేదేమిటంటే, మీ మాటలు మాకొద్దు, మాకు వాస్తవాలు కావాలి, లెక్కలు చూపించండి అని. ఇది జవాబుదారీతనం కోసం చేసే పోరాటం.
సరే, ఈ వాదన ఇలా అద్దెలు, సీట్లు, పాత ఒప్పందాలు అనే అంశాల చుట్టూ తిరుగుతుండగా రమేష్ ఒక్కసారిగా సంభాషణను పూర్తిగా కొత్త స్థాయికి తీసుకెళ్తారు.
అవును, అది ఆ సంభాషణలోనే ఒక టర్నింగ్ పాయింట్.
ఇది నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది. ఆయన ఈ భవనం, ఈ లీజ్ అనే చిన్న పరిధిని దాటి మొత్తం తెలంగాణ కురుమ సమాజం యొక్క దుస్థితి గురించి మాట్లాడటం మొదలుపెడతారు.
అవును, ఆయన ఏమంటారంటే, తెలంగాణ నుంచి ఇప్పటి వరకు ఒక్క కురుమ ఐఏఎస్, ఐపీఎస్ అధికారి కూడా రాలేదు. మన సంఖ్య 0 సార్ అంటారు.
ఆ మాట చాలా శక్తివంతమైనది.
అది కేవలం ఒక గణాంకం కాదు, ఒక సమాజం యొక్క వైఫల్యానికి నిదర్శనంగా దాన్ని ప్రొజెక్ట్ చేస్తారు.
దాన్ని ఇంకా బలంగా చెప్పడానికి పక్క రాష్ట్రాలతో పోలుస్తారు. కర్ణాటకలో 20 మంది, మహారాష్ట్రలో 15 మంది కురుమాధికారులు ఉన్నారని గుర్తుచేస్తారు.
కర్ణాటకకు చెందిన జీవి వినయ్ కుమార్ అనే ఒక అధికారి తన కృషితో 220 మంది బ్యూరోక్రాట్లను తయారు చేశారని కూడా చెప్తారు.
ఈ పోలికతో ఈ చర్చ ఒక భవనం లీజు నుండి ఒక వ్యవస్థాగత వైఫల్యం వైపు మళ్లుతుంది.
ఇది అద్భుతమైన వాదన. ఎందుకంటే ఆయన సమస్య యొక్క మూలాన్ని పట్టుకున్నారు. వాళ్ల దృష్టిలో ఈ దొడ్డి కొమరయ్య భవనమనేది కేవలం విద్యార్థులు నిద్రపోవడానికి కట్టిన భవనం కాదు.
మరేమవ్వాలి?
అది ఒక పవర్ హౌస్ కావాలి. రేపటి తరం నాయకులను, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను తయారుచేసే ఒక కేంద్రం కావాలి.
వాళ్ళడుగుతున్నదేమిటంటే, మనం అలాంటి వ్యవస్థను నిర్మించాల్సింది పోయి భవనాన్ని అద్దెకిచ్చి డబ్బులు సంపాదించుకోవడమేనా మన లక్ష్యం?
సరిగ్గా. మనం బ్యూరోక్రేట్స్ని తయారు చేయాలి కదా, ఆ వ్యవస్థన తయారవ్వాలిగా అనే మాటల్లో వారి ఆవేదన, వారి దూరదృష్టి రెండూ స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అంటే ఇక్కడ రెండు వర్గాల మధ్య విజన్ గ్యాప్ చాలా స్పష్టంగా ఉంది.
అవును. ట్రస్టేమో భవనాన్ని ఒక ఆర్థిక వనరుగా, ఒక ఏడిఎంలా చూస్తోంది.
కానీ ఈ సభ్యులేమో దాన్ని ఒక మానవ వనరుల తయారీ కేంద్రంగా, ఒక ఫ్యాక్టరీ ఫర్ ఫ్యూచర్ లీడర్స్ లాగా చూస్తున్నారు.
ఈ రెండు దృక్కోణాలు ఎప్పటికీ కలవు.
ఈ పాయింట్తో వాళ్ళు నైతికంగా పైచేయి సాధించినట్టు అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే ఒక కమ్యూనిటీ ఆస్తి యొక్క విజయాన్ని ఎలా కొలవాలి అనే ప్రాథమిక ప్రశ్నను లేవనెత్తారు.
సంవత్సరానికి ఎంత అద్దె వస్తుందనే దాంతో కొలవాలా?
లేక ఆ ఆస్తిని ఉపయోగించుకుని ఎంతమంది జీవితాలు బాగుపడ్డాయి, ఎంతమంది ఉన్నత స్థాయికి వెళ్లారు అనే దాంతో కొలవాలా? కృష్ణమూర్తిగారు ప్రాక్టికాలిటీ గురించి మాట్లాడితే, రమేష్ గారు లెగసీ గురించి మాట్లాడుతున్నారు.
ఈ పెద్ద చిత్రం గురించి మాట్లాడిన తర్వాత సంభాషణ మళ్లీ వ్యక్తిగత స్థాయికి వస్తుంది.
అవును, వాళ్ళు నేరుగా కృష్ణమూర్తిగారినే టార్గెట్ చేస్తారు.
సార్, మీరొక అడ్వకేట్, ఏది కరెక్టు ఏది తప్పనేది మీకు బాగా తెలుసు దయచేసి మీరు సంఘానికి సరైన సలహా ఇవ్వండి, లేకపోతే ఈ నిర్ణయం వల్ల మీకు చాలా చెడ్డ పేరు వస్తుంది అని హెచ్చరిస్తారు.
అని మొదలుపెట్టి, ఇది ఒక రకంగా ఆయన ప్రొఫెషనల్ ఎథిక్స్ను, వ్యక్తిగత బాధ్యతను ప్రశ్నించడమే.
దానికి కృష్ణమూర్తిగారి స్పందన కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఆయన ఆ వ్యక్తిగత బాధ్యత నుండి కొంచెం తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లనిపిస్తుంది.
ఎలా?
23 మంది దీనికి ఒప్పుకున్నారని చెప్పారు.
అలాంటప్పుడు 24వ వాడైన నేను ఒక్కడిని ప్రశ్నిస్తే ఏమవుతుంది అని ఆయన అంటారు.
ఇది క్లాసిక్ బ్యూరోక్రాటిక్ సమాధానం. నేనేం చేయను, మెజారిటీ అలా నిర్ణయించింది అని చెప్పడం.
అవును, ఇది నిర్ణయం సరైనదా కాదా అనే నైతిక ప్రశ్నను పక్కకు నెట్టి
దీన్ని ఒక ప్రజాస్వామ్యబద్ధమైన ప్రక్రియగా చూపించే ప్రయత్నంలా ఉంది.
సరిగ్గా, నేను కేవలం ప్రక్రియను ఫాలో అయ్యాను అని చెప్పి చేతులు దులుపుకునే ప్రయత్నం.
కాని కాల్ చేసిన వారు ఆ వాదనను కూడా ఒప్పుకోరు గదా.
అస్సలు ఒప్పుకోరు. వాళ్ళు వెంటనే, సార్ మీరు కూడా ట్రస్ట్ బోర్డ్ మెంబరే కదా, మెజారిటీ తప్పు చేస్తుంటే ప్రశ్నించే హక్కు, బాధ్యత మీకు లేదా అని నిలదీస్తారు.
ఒక విద్యావంతుడిగా, ఒక న్యాయవాదిగా ఆయనకు ఎక్కువ బాధ్యత ఉందని వాళ్ళు గుర్తు చేస్తున్నారు.
ఇది వ్యక్తిగత మనస్సాక్షికి సామూహిక ఒత్తిడికి మధ్య జరిగే సంఘర్షణను బయటపెడుతుంది.
మరి ఈ వాదనల మధ్య అసలు ఒప్పందం ఏమైంది? ఫైనల్ అయిందా లేదా?
ఇక్కడ కూడా స్పష్టత లేదు.
అవును, సంభాషణ ముగింపు కూడా చాలా గందరగోళంగా ఉంటుంది.
ఒప్పందాలన్నీ పూర్తయ్యాయని మాకు సమాచారం వచ్చింది అని రమేష్ అంటారు.
దానికి కృష్ణమూర్తి గారు లేదు, ఇంకా ఫైనల్ కాలేదు, ప్రక్రియ జరుగుతోంది అని బదులిస్తారు.
ఈ అస్పష్టతే అసలైన సమస్య.
నిజం. ఇది ట్రస్ట్కి సభ్యులకు మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ను, పారదర్శకత లోపాన్ని కొట్టొచ్చినట్లు చూపిస్తుంది.
ఒకవేళ నిర్ణయం నిజంగా జరిగిపోతే దాన్ని దాచాల్సిన అవసరమేముంది?
ఒకవేళ ఇంకా జరగకపోతే జరిగిపోయిందని పుకారులు ఎందుకొస్తున్నాయి? ఇది మొత్తం వ్యవహారంపై అనుమానాలను మరింత పెంచుతుంది.
సంభాషణ ముగిసే ముందు ఒక చివరి కానీ చాలా ముఖ్యమైన విషయం బయటకొస్తుంది. కాల్ చేసిన వారు మేము ఇప్పుడు మినిస్టర్ క్వార్టర్స్ దగ్గర ఉన్నాం సార్ అని చెబుతారు.
ఆ మాట చిన్నది కాదు, చాలా పెద్దది.
దాని అర్థమేంటి?
దాని అర్థం వాళ్ళు ఈ సమస్యను కేవలం సంఘం అంతర్గత వ్యవహారంగా వదిలిపెట్టట్లేదు. అంతర్గత చర్చలు, వాదనలు విఫలమయ్యాయని వాళ్ళు భావిస్తున్నారు.
అందుకే ఇప్పుడు రాజకీయ జోక్యం కోసం ప్రయత్నిస్తున్నారు.
అవును, ఈ సమస్యను ఉన్నత స్థాయికి, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఇది పోరాటం మరో దశకు చేరుకుందని చెప్పటానికి ఒక స్పష్టమైన సంకేతం.
అంటే ఈ ఫోన్ కాల్ కేవలం ఒక వాదన కాదు.
కాదు.
అదొక యాక్షన్ ప్లాన్లో భాగం. వాళ్ళు ఒకవైపు ట్రస్ట్ సభ్యుడితో మాట్లాడుతూనే మరోవైపు రాజకీయ ఒత్తిడి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారు.
అవును, ఈ సంభాషణ ఒక ముగింపు కాదు, ఒక పోరాటంలో ఒక ఘట్టం మాత్రమే. దీని తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలీదు. కానీ ఒక్కటి మాత్రం స్పష్టం.
వాళ్ళు అంత సులభంగా వదిలిపెట్టేలా లేరు.
అస్సలు లేరు.
సరే, ఇప్పుడు వరకు జరిగిన ఈ చర్చలోని ముఖ్యాంశాలను ఒక్కసారి సింహావలోకనం చేద్దాం.
తప్పకుండా.
ఒక కమ్యూనిటీ ఆస్తి యొక్క అసలు ఉద్దేశ్యంపై తీవ్రమైన వివాదం.
దాన్ని అద్దెకు ఇవ్వటం ద్వారా వచ్చే ఆర్థిక ప్రయోజనం అనేది ఒక వాదన.
అయితే ఆ ఆస్తితో సమాజాన్ని శక్తివంతం చెయ్యాలి, సాధికారత కల్పించాలనే దీర్ఘకాలిక దృష్టి మరో వాదన.
గతంలో నెరవేర్చని హామీల వల్ల పుట్టిన అపనమ్మకం ఇప్పుడిస్తున్న హామీలను కూడా నీరుగార్చేస్తోంది.
ఇది కేవలం వాస్తవాల గురించిన చర్చ కాదు, నమ్మకం మరియు విశ్వసనీయతకు సంబంధించిన సంక్షోభం.
అవును.
కాబట్టి ఇదంతా చూశాక మనమేమర్థం చేసుకోవాలి? దీని వెనుకున్న అసలు సమస్య ఏమిటి?
ప్రాథమికంగా ఇది నాయకత్వ బాధ్యతకు సంబంధించిన ప్రశ్న.
అంటే?
ఒక సమాజం అభివృద్ధి కోసం ప్రభుత్వం నిధులిచ్చి వనరులు సమకూర్చినప్పుడు వాటిని ఎలా ఉత్తమంగా ఉపయోగించుకోవాలో ఎవరు నిర్ణయించాలి? ఆ నిర్ణయాలు తీసుకున్న ప్రక్రియలో ఎంత పారదర్శకత ఉండాలి?
ముఖ్యంగా ఆ విజయాన్ని కొలిచేందుకు ఏ కొలమానాన్ని వాడాలి?
సరిగ్గా. బ్యాంకు ఖాతాలో జమైన అద్దె డబ్బా లేక ఆ సమాజం నుండి వచ్చిన సివిల్ సర్వెంట్ల సంఖ్య? ఈ ఫోన్ కాల్ ఈ ప్రశ్నలన్నింటినీ మనం ముందు ఉంచుతుంది.
ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలిపెడదాం.
చెప్పండి.
కాల్ చేసిన వారు ఒక మంత్రి నివాసం వద్ద ఉన్నారని చెప్పారు. ఇది స్పష్టంగా ఒక రాజకీయ కోణాన్ని సూచిస్తుంది.
అవును.
నా ప్రశ్న ఏమిటంటే, ఒక కమ్యూనిటీ యొక్క అంతర్గత పాలన దాని సభ్యుల ఆకాంక్షలను నెరవేర్చడంలో విఫలమైనప్పుడు బయటివారి జోక్యం, ముఖ్యంగా రాజకీయ జోక్యం ఏ సమయంలో అవసరమవుతుంది?
మంచి ప్రశ్నే.
కమ్యూనిటీ వ్యవహారాల్లోకి రాజకీయాలను తీసుకురావడం వల్ల కలిగే నష్టాలేంటి, లాభాలేంటి? ఇది తప్పనిసరి పరిస్థితుల్లో వేసే ముందడుగా చూడాలా, లేక దానివల్ల కొత్త సమస్యలు వస్తాయని భయపడాలా? ఆలోచించండి.